ప్రకృతి నేస్తాలైన శ్రీరుద్రవారి మట్టి గణేష విగ్రహాలు ఇప్పుడు అన్ని రత్నదీప్ స్టోర్స్ లో లభ్యం. త్వరపడండి.
సెప్టెంబర్ 7న వినాయక చవితి ఉత్సవాలు ప్రారంభం కానున్నాయి. ఈ పండుగ కోసం దేశం మొత్తం ఎంతో ఆతృతగా ఎదురుచూస్తోంది. ఇప్పటికే మండపాలు నిర్మాణం కూడా దాదాపుగా పూర్తి చేసుకుంటున్నారు. అయితే ఈ క్రమంలోనే హైదరాబాద్లోని ఊహించని ప్రమాదం చోటు చేసుకుంది. గణేశుడి విగ్రహాన్ని వాహనంపై తీసుకెళ్తూ ఉండగా ఉన్నట్టుండి ఆ భారీ గణనాథుడి విగ్రహం ఒక్కసారిగా కుప్పకూలింది. నడి రోడ్డు మీద కూలిపోవడంతో వాహనాల రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. ఇక విషయానికొస్తే మేడ్చల్కు చెందిన కొందరు వ్యక్తులు గణేశుడి విగ్రహాన్ని కొనుగోలు చేసేందుకు బుధవారం తెల్లవారుజామున ధూల్పేటకు వెళ్లారు. అక్కడ భారీ విగ్రహాన్ని కొనుగోలు చేసి వాహనంలో మేడ్చల్కు తీసుకెళ్తున్నారు. కాగా ఈ వాహనం ట్యాంక్ బండ్ వద్దకు రాగానే అదుపు తప్పి వాహనం నుంచి ఆ భారీ గణేశుడి విగ్రహం అందరూ చూస్తుండగానే కుప్పకూలింది. నడి రోడ్డు మీద కూలిపోవడంతో ట్రాఫిక్ జామ్ అయి రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. దీంతో వెంటనే అప్రమత్తమైన పోలీసులు ట్రాఫిక్ ను క్లియర్ చేశారు. భారీగా ట్రాఫిక్ జామ్ కావడంతో ఆఫీసులకు వెళ్లే ఉద్యోగులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. దీనికి సంబంధించిన దృశ్యాలు ఇప్పుడు సోషల్ మీడియాలో viral గా మారుతున్నాయి. వాహనాలు తీసుకెళ్లే సమయంలో చాలా జాగ్రత్తలు పాటించాలని, అదుపు తప్పిలా గణేశుడి విగ్రహాలు కింద పడిపోతే ఇటు ట్రాఫిక్ సమస్యే కాకుండా అనేక ఇబ్బందులు వస్తాయని పోలీసులు సూచిస్తున్నారు.